అండి, welcome to Kavitha lifestyle. Dhaba స్టైల్లో ఉండే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. స్టవ్ పైన ఒక మందంపాటి కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ వేసేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ వేసేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పక్కా మనకి డాబా స్టైల్లో ఉండే టేస్ట్ ఖచ్చితంగా వస్తుందండి. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. బిర్యానీకి సంబంధించిన మసాలాన్ని వేసేసిన తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. అవి కూడా ఇందులోకి వేసేసుకొని ఒక మూడు వరకు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు పెద్ద సైజు టమాటాలు కూడా కట్ చేసి ఇందులోకైతే వేసేసుకొని ఇది ఒక ఐదు నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలి. మగ్గింది చూసారా, ఈ విధంగా మగ్గిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇది ఒక ఐదు పది నిమిషాల వరకు బాగా పూర్తిగా చల్లారిపోవాలండి. ఇదే కడాయిలోకి ఇంకో రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని తాలింపుకైతే వేసేసుకోవాలి కర్రీ కోసము. చూసారా, ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ఆనియను, టమాటా, పచ్చిమిరపకాయ చిన్నగా తరుక్కొని ఇందులోకే వేసేసుకోవాలండి. ఇది పూర్తిగా మగ్గిపోవాలి. మనము మూత అయితే పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయి ఉందో. ఇలా కలిపేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలి. మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటాలు, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనమైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండి కొబ్బరి, ఒక ఎనిమిది నుంచి పది వరకు జీడిపప్పులు ఇలా వేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు ప్లేస్లో పెరుగైనా వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇది కూడా పూర్తిగా మగ్గిపోయింది. రుచికి తగినంత కారం వేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా బాగా కలిపేసుకోవాలి. ముందుగానే దంచి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా ఇందులోకే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం చూసారా, ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పడుతుంది. మీకు గ్రేవీ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా మూత పెట్టి ఉడికించేసుకోవాలి ఒక ఐదు నిమిషాల వరకు. చూసారా ఎంత బాగా ఉడికిపోతుందో. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలైతే ఇందులోకైతే వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు కొంతమంది ఫ్రై అయితే చేస్తారు, నేనైతే చేయట్లేదండి. ఇలా చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రొట్టెల్లోకైనా అలాగే చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి.
ఇంకా పన్నీర్ ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా ఉడక ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిందో లేదో మధ్యలో ఒకసారి కలుపుతూ చూసేసుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొకసారి కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, అసలుకి ఎంత మంచి స్మెల్ వస్తుందో, అసలుకి డాబాలో తిన్నట్లే ఉందండి, అంత టేస్టీగా ఉంది పన్నీర్ కర్రీ. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇందుకు కాంబినేషన్గా చపాతీ అయినా రొట్టె అయినా లేకపోతే మన బగారా అన్నంలోకైనా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉండే పన్నీర్ కర్రీ పక్కా డాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులోకి నేను కాంబినేషన్గా బిర్యానీ అన్నం అయితే చేసేసాను. ఇంక ఈ రైస్ పెట్టేసుకొని వేడి వేడిగా తింటుంటే అబ్బబ్బా సూపర్ అండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసి ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. సూపర్ అంటే సూపర్ అండి. Thank you for watching అండి. బాయ్ అండి.